సార్, ఈ మధ్య మీరు ఎప్పుడు non controversial person, but mic పట్టుకుంటే చిన్న చిన్న కాంట్రవర్సీలు వస్తున్నాయి. అప్పుడు మొన్న ఎన్టీఆర్ గారికి సారీ చెప్పారు. నేను ప్రభాస్ గారి ఫ్యాన్స్ అంత బాగా మాట్లాడి మధ్యలో ఎక్కడో ఒక Medium Range Hero అనేది అనేటప్పటికి ఇంకా అసలు పెద్ద పెద్ద హడావిడి.
ఏమోనండి, ఈ మధ్య కొంచెం ట్రిప్ అయిపోతున్నాను, అంతేగాని ఏం లేదు. అసలు ఆయన మిర్చి చేశారు అప్పటికే, ఆయన సూపర్ స్టార్.
అవును.
అది అసలు అంటే నేను మొన్న కొంచెం బ్రేక్ డౌన్ అయిపోయాను నేను.
అంతేలేండి, ఇప్పటికి అప్పటికి కంపేర్ చేసుకుంటే అలా ఉండొచ్చేమో కానీ
అంటే అది తెలియకుండా ఏదో ఎమోషనల్ అది మాట పదం దొల్లింది కానీ అసలు అన్నంత అది అసలు చాలా ఇది. ఆయన నా దృష్టిలో ఆయన ఒక గాడ్ అంతే. నేను ముందే చెప్పాను కదా, ఆయన ఒక రాముడిలాగా వచ్చి నన్ను హగ్ చేసుకుని ఇచ్చేసారు, మారుతి వచ్చారు అని చెప్పాను.
మారుతి దగ్గరికి వెళ్ళా.
అంటే అంత అంటే ఎక్కువ మనకి ఎవరన్నా పెద్దవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఎక్కువ చేసేయాలని చెప్పి కొన్ని తప్పులు చేసేస్తాం చూడండి, అలా జరిగిపోయింది అది అంతే.
అవును, అంతే.
అంతేగాని నాకు ఎన్టీఆర్.